Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే సింపుల్గా గోంగూర చట్నీ ఎలా చేసుకోవాలో చూపించానమాట. సో చాలా ఈజీ ప్రాసెస్లో తొందరగా అయిపోతుంది అండ్ చాలా హెల్దీ కూడా. గోంగూర పచ్చడి మనం అట్లీస్ట్ మంత్లీ ఒకసారి తినడానికైనా ట్రై చేయాలి, వీలు అవ్వకపోతే. సో ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ ఈ టేస్ట్కి పిల్లలైతే అన్నం ఎక్కువగా తింటారండి. చిన్నపిల్లలకి ఇది పెడితే చాలా మంచిది, వాళ్ళు ఫుడ్ కూడా మంచిగా తీసుకుంటారు. మనకు కూడా నోటికి రుచిగా లేనప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు వరకు పల్లీలని ఇలా దూరగా వేయించుకోండి. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసి ఒక 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేసి వేంపండి. ఆ హీట్కి అవి వేగుతాయి, సరిపోతుంది. మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అవి ఈజీగా ఆ వేడికి చిటపటలాడి ఇలా బయటికి చిల్లుతూ ఉంటాయి. సో గ్యాస్ ఆఫ్ చేసి వేయండి. నెక్స్ట్ అవి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మన కారానికి స్పైసీ ఎలా తినే వాళ్ళైతే దాన్ని బట్టి ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా తీసుకోండి. నేను ఇక్కడ పెద్ద సైజువి 2 గోంగూర కట్టలకి 10 వరకు పచ్చిమిర్చి చుంచి వేసుకున్నాను. పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయిన తర్వాత 4-5 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి వేంపేసుకోండి. సో ఇవి కూడా మొత్తం మనకి ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది చట్నీ, లేదంటే పచ్చి పచ్చి వాసన ఉంటుందన్నమాట. అవి కూడా ప్యాన్లో నుండి తీసేసి నెక్స్ట్ ఒక పెద్ద సైజు టమాటో అయితే ఒకటి, లేదంటే 2 టమాటోస్ కట్ చేసి అదే ఆయిల్లో హీట్ చేయండి. ఇక్కడ చూసా అవి ఉడికేలోపు మనం ఇలా పల్లీలను నువ్వులను మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చి అండ్ ఎల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి మిక్సీ పట్టేసుకోండి. సో ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇటు టమాటో అనేది కొంచెం ఒక 30% వరకు కుక్ అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం చుంచి పెట్టుకున్న గోంగూర కట్టల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇది మనం జస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మొత్తం వాటర్ అనేది లేకుండా ఇంకిపోయే వరకు అవసరం లేదండి, కొంచెం వాటర్ ఉండేటట్టుగానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. 70% కుక్ అయితే సరిపోతుంది అనమాట. ఈ గోంగూర అనేది టమాటో అనేది పైన తొక్క సపరేట్ అయ్యేంత వరకు టమాటో గోంగూరని ఉడికించుకోండి. కొంచెం తేమ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. మొత్తం డ్రై అయిపోతే టేస్ట్ అనేది బాగుండదన్నమాట. సో కొంచెం తేమ ఉండేటట్టుగానే గోంగూరని టమాటోని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఉడికించుకున్న గోంగూరని టమాటోని చల్లారనివ్వండి. ఇలా వేడివేడిగా మిక్సీ పడితే మన పైన చిల్లే అవకాశం ఉంటుంది. సో చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని అంతా కలిపి మిక్సీ పట్టుకోవాలి. సో మొత్తం ఒకసారి మీకు పట్టడం వీలవ్వకపోతే హాఫ్ మిక్సీ పట్టి అది ఒక గిన్నెలోకి తీసుకొని మిగతా హాఫ్ పట్టేసి రెండు కలిపేసుకోండి. సో అలా ఒక 2 టైమ్స్ అయినా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేటప్పుడే మీరు టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు వేసుకున్నాను. సో మొత్తం మనం మిక్సీ పట్టి ఇలా రెడీగా పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని 2 to 3 table spoon వరకు ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలి, అప్పుడే మనకి తాలింపు బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు అండ్ ఎండుమిర్చి అయినా సరే పచ్చిమిర్చి అయినా సరే వేసుకోండి. అండ్ అలాగే ఆరేడు ఎల్లిపాయ రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. ఎండుమిర్చిని కూడా వేసుకొని కరివేపాకు వేసుకొని మొత్తం అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. మీరు లాస్ట్లో ఆనియన్స్ని యాడ్ చేసుకోవచ్చండి, బట్ మా పిల్లలు ఇష్టంగా తినరని నేను యాడ్ చేయలేదు. గోంగూర చట్నీ పట్టడం అయిపోయాక ఆనియన్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ని కొంచెం కచ్చపచ్చగా దంచి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. బట్ నేనైతే మా పిల్లలు తినరని వేయలేదు. సో మనకి తాలింపు అయ్యాక అందులో పసుపు వేసేసుకొని మొత్తం మనం మిక్సీ పట్టుకున్న చట్నీని ఆ తాలింపులో వేసి బాగా కలిపేసుకోవడమే సింపుల్ అనమాట. సో ఇలా మనం ఈజీగా గోంగూర పచ్చడి అనేది సింపుల్గా చేసుకోవచ్చు. మనకి నోటిగా రుచిగా తినాలి అనిపించినప్పుడైనా, ఎప్పుడైనా ఫీవర్ వచ్చి టేస్ట్గా లేకపోతే పిల్లలకైనా ఇలా టిఫిన్ బాక్స్లోకి మనం హడావిడిగా మార్నింగ్ కర్రీ చేసే టైం లేనప్పుడు ఇలా ముందు రోజు పెట్టుకొని వాళ్ళకి టిఫిన్లోకి పెట్టి పంపించచ్చు అనమాట. చాలా ఇష్టంగా తింటారు. సో ఈ రెసిపీ అనేది సింపుల్గా ఉంటుంది. మీకు కనుక రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ లైక్ చేయండి. Thank you so much for watching.